Sir, current office, AE office sir.
Current office.
Bill మాది 1000 రూపాయలు వస్తుంది, కారణం ఏంటి?
ఏ ఊరు?
బెల్లిపడ. సార్ నమస్తే. హరే కృష్ణ. ఇది 250, 300 బిల్లు వచ్చింది మాకు. ఈ 2 నెలల కాంచి కిందటి నెల 700 వచ్చింది, ఈ నెల అంటే 1000 రూపాయల దాకా వచ్చింది. ఏంటి కారణం ఏంటి సార్?
బిల్లు పెరిగింది సార్.
ఆ?
బిల్లు పెరిగాయి కదా.
ఎంత పెరిగింది?
పెరిగింది యూనిట్ కాస్ట్ 3
అంటే అంత 300 కంటే 250 ఎంత నాలుగు సార్, నాలుగింతలా?
అంటే అంత పెరిగింది.
నాలుగింతలు.
ఫ్యూయల్ చార్జ్ కూడా పెరిగాయి.
లేదండి, ఇంతకుముందు ఏంటంటే కరెంట్ 24 గంటలు ఉండేది.
ఫ్యూయల్
కానీ మాకు అంత బిల్ రాలేదు. అదే సామాన్లు మా ఇంట్లో ఇంకేమైనా కొన్ని ప్యాంటు ఏదైనా ఓపెన్ చేస్తుంటే ఒక లెక్క ఉంటుంది. అది 24, ఇప్పుడు ఈ రోజుకి 100 సార్లు తీస్తున్నారు మీ కరెంటు, 50 సార్లు 100 సార్లు తీస్తున్నారు. కరెంట్ బిల్ ఎందుకు అంత వచ్చిందనేసి కారణం. ఇప్పుడు మేము కూలి చేసుకునే వాళ్ళం కదా. మీటర్ ప్రాబ్లమా లేకపోతే ఏంటి ప్రాబ్లమా మాకు తెలియదు కదా ప్రభు. కిందటి నెల 700, ఈ నెల 1000 రూపాయలు.
పెరిగాయి సార్. మనం 3 రూపాయలు దగ్గర 2.5, 3 రూపాయలు 5 రూపాయలు చేస్తాం.
ఆ?
2 రూపాయలు డబల్ డబల్ పెరిగింది.
3 రూపాయలు అంది.
ఇప్పుడు 2.5 ఉండేది, ఇప్పుడు 5 రూపాయలు చేస్తాం.
ఇది ఎవడు సొమ్ము దెంగేస్తాడు ఈ నాయకులు?
రేట్ చేస్తాం.
ఎవడమ్మ మొగుడు సొమ్ము దెంగేస్తారు? మాకు ఇక్కడ పథకం ఇచ్చినాడు, మాకేం జాబ్ ఉందండి. ఈ కరెంట్ కోసం ఈ నా కొడుకులు వీళ్ళు ప్రజల మీద దోసుకుంటామంటే అడుక్కోమనండి గిన్నె పట్టుకొని. వాడు ఎవడమ్మ మొగుడు సొమ్ము దెంగేస్తారు వీళ్ళు నాయకులు పెంచేస్తే చెప్పండి. మేము పేదలు మేము అవ్వాలి ఊరేసుకుని సావాలి, ఇసం తాగి సావాలి? మేము ఇంత బిల్లు కట్టలేము సార్. కట్టలేము 1000 రూపాయల బిల్లు. తర్వాత చూస్తాం, ఎలా ఉంటే అలాగ ఉంటుంది రాని తర్వాత ఎవరు వచ్చినా చూసుకుంటాం, మాట్లాడతాం. మా ఉన్నది మాకు మొన్న ఇన్నాళ్ళంతా ఎలాగ వాడాము. ఇప్పుడు ఒక లెక్కలో 500 వస్తే ఇప్పుడు ఒక లెక్క బిల్లు అంటే పోయిన 250 వచ్చింది, 500 వస్తుందంటే ఒక లెక్క. ఈ 250 ఇక్కడ 1000 రూపాయలు వస్తుందంటే ఎవడు కట్టేస్తాడు? ఎవడమ్మ ఒకటి సొమ్ము ఇటు చెప్పి చెప్పండి, నేను ఒకటి కట్టేస్తాడు?
అవ్వట్లేదండి.
కిందటి నెల 700 వచ్చింది సార్. కూలి చేసుకుని బతుకున్న వాళ్ళకి రేట్ పెరిగింది, రేట్ పెరిగింది కదా, మేమేమైపోవాలి అయితే?
రేట్ పెరిగిందండి ఇప్పుడు.
విషం పురుగుల మందు తాగాల?
మేమేం చేయగలం సార్?
ఆ?
గవర్నమెంట్ ఇచ్చేసి మేము చేయగలం.
సో ఉండండి, ఏం చేయలేకపోతే పర్లేదు సార్. మీరు మీటర్ మారుస్తారు మార్చండి, లేకపోతే ఏంటి ప్రాబ్లం చూడండి. ఎంత బిల్ అయితే మేము కట్టలేము సార్. అది ఎలాగుంటే అలాగుంటుంది. ఒడిశాలో ఎలాగ అవుతుంది, మన ఆంధ్రాలో అలాగే అవుతుంది.
ఓపెన్ అయిపోతుంది.
చూడండి సార్, మీరు మీటర్ ప్రాబ్లం మీటర్ మార్చండి, ఏదో చేయండి మాకు. మేము ఇంత బిల్లు కట్టలేము. కూలి చేసుకున్నాం, 300 రూపాయలు కూలి చేసుకున్న వాళ్ళము. వీడికి 1000 రూపాయలకి, ఈ టీడీపీ నా కొడుకు 1000 రూపాయలు పెంచాలంటే ఎవరు పెంచుతాం మమ్ము చెప్పండి సార్. ఓ పదవి ఇంత గ్యాస్ సిలిండర్ కోసం 20 రోజులు పని వదులుకొని గ్యాస్ కంపెనీకి బ్యాంక్కి, గ్యాస్ కంపెనీకి బ్యాంక్కి తిరిగాము. ఇంతవరకు ఆ గ్యాస్ బాటిల్ మా పడదు.
170 యూనిట్ దాకా కాలిందండి.
ఆ?
175 యూనిట్ కాలింది.
అది ఏనికి కాలింది, ఎలా కాలింది మాకే తెలియదు కదా. రోజుకి ఇప్పుడు 100 సార్లు తీస్తున్నారు కదా మీ కరెంటు.
ఫ్యాన్లు ఏ ఒకసారి 10 నిమిషాలు ఆపితే మళ్ళీ ఇచ్చేస్తారు కదా.
10 నిమిషాలు ఆగి మాకు జట్కా వస్తుంది కదా లోడ్ అంది. ఇప్పుడు 10 నిమిషాలు ఎందుకంటే ఆపుతున్నారు అనేసి.
10 నిమిషాలు
ఇంతకుముందు 10 నిమిషాలు ఆగదు కదా. జగన్ ప్రభుత్వంలో 10 నిమిషాలకు ఆగలే.
ఎందుకు ఆగలేదు? మరి మేమే చేసాం.
ఆగలేదు సార్. మేము ఫ్యాన్లు అంటే మేము రాత్రులప్పుడు మేము మైదానంలో పడుకుంటున్నాము. ఈ ఇన్కమ్ కరెంట్ బిల్ వస్తుందంటే ఏంటి కారణం అవుతుంది, అర్థం అవుతుంది. ఏంటి సార్, ఇది మీటర్ ప్రాబ్లం ఎట్లేదంటారా?
మీటర్ రీడింగ్ 170 యూనిట్ కాలింది.
ఇది ఎలా కాలింది అనేసి మాకు.
పోయిన నెల 135 యూనిట్ కాలింది.
ఇంతకుముందు ఎలా కాలేదు?
సమ్మర్ కదా, పెరుగుతుంది.
రేట్లు కూడా పెరిగాయి అన్న. రేట్లు కూడా పెరుగుతున్నాయి.
రేట్లు పెరిగితే ఎవడ్రా కట్టేస్తాడు రా అంత బిల్లు?
ప్రతి నెల రేట్లు పెరిగితే గవర్నమెంట్ మేమేటి చేయగలం చెప్పు?
అది అందుకోసం మనకి కరెంట్ బిల్
రేట్లు పెంచేస్తారు
ప్రతి నెల రేట్లు పెరుగుతున్నాయి. ఇప్పుడు నీకు 175 యూనిట్లు నాలుగు స్లాబులు దాటిపోయావన్న. నాలుగు స్లాబులు దాటిపోయి మరి బిల్లు రాదా చెప్పు?
ఎలా తగ్గుతుంది? ఏంటి మా మీటర్ కాలుష్యము? ఇంతకుముందు నాకు 250 వచ్చింది కదా.
రేట్లు పెరిగితే ఎవరు రేట్లు?
ఇంతకుముందు 250 వచ్చింది కదా.
అవునన్నా, అప్పుడు రేట్లు తక్కువ, ఇప్పుడు రేట్లు ఎక్కువ.
ఈ జగన్ ప్రభుత్వంలో రేట్లు తక్కువ ఉన్నా?
రేట్లు తక్కువ. అప్పుడు రెండు స్లాబులు పెంచి ఇప్పుడు నాలుగు సార్లు పెంచారు. ఇప్పుడు మరి రేట్లు పెరిగితే రావా?
అవును, జగన్ ప్రభుత్వంలో మొన్నటి దాకా 300, 270 రూపాయలు ఉండ్రా, 250 వచ్చింది.
నువ్వు యూనిట్కి 9 రూపాయలకి వెళ్ళిపోయావు అన్న. ఇప్పుడు 9 రూపాయలు యూనిట్కి వెళ్ళిపోయావు.
ఇప్పుడు 9 రూపాయలు యూనిటా?
నాలుగు రకాల స్లాబ్లు, నాలుగు స్లాబ్లు, నాలుగో స్లాబ్ 9 రూపాయలు, దానికి వెళ్ళిపోయావు నువ్వు, అంత రేటుకి వెళ్ళిపోయావు. దానికి రేట్, మరి రేట్లు పెరిగిపోతే ఎవరు రేట్ చేస్తారు చెప్పు? మా చేతిలో స్కాన్ చేసి బిల్ తీసి ఇచ్చినప్పుడు రాంగ్ ఉండదు అది. స్కానింగ్ చేసి మరీ బిల్ ఇచ్చున్నాడు.
అవునండి, మీ ఏసీ లేదు కదా మాకు. ఏసీ ఉన్నోడికి బిల్ రాదు కదా.
మూడు ఫ్యాన్లు వాడుతున్నావు అన్న. మూడు ఫ్యాన్లు వాడుతున్నావు.
మూడు ఫ్యాన్లా? ఎవడు చెప్పాడు అన్న మూడు ఫ్యాన్లు వాడుతున్నాం? పొద్దుకాల మూడు ఫ్యాన్లు మేము వాడుతున్నామా? ఓ సెక్స్ అన్న, మూడు ఫ్యాన్లు వాడుతున్నామట.
కాలుతుంది అంటే 3 నెలలు కాలుతుంది, తర్వాత మరి రేటు ఉండదు కదా. తర్వాత తగ్గిపోతుంది.
ఎలా తగ్గుతుంది రేటు మరి? అలా కాదు.
పెరుగుతుంది మరి, ఎవరు రేట్ చేస్తారు?
సాయంకాలం వస్తుంది.
మరి కిందట దానికి ముందు నెల ఎండ లేదా మాకు, ఇది లేదా?
అవును, ఉండదు అంటే అప్పుడు మరి ఈ నెల పెరిగింది, మరి ఈ నెల కొత్త రేట్లు అయినాయి.
చూస్తాం, రాని ఎలాగుంటుంది, అలాగుంటుంది.
తర్వాత 75 యూనిట్లు.